ఓం శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. ఈరోజు మనం అధ్యాత్మ రామాయణంలో 24 నుండి 30 శ్లోకముల వరకు తెలుసుకుంటున్నాం. సజగామవనం వీరః ప్రతిజ్ఞామనుపాలయన్ పితుర్వచన నిర్దేశా కైకేయాః ప్రియకారణాత్ తం వజ్రంతం ప్రియో భ్రాతా లక్ష్మణో అనుజగామః స్నేహాద్వినయ సంపన్నః సుమిత్రానందవర్ధనః భ్రాతరం దయితో భ్రాతుః సౌభ్రాత్రమనుదర్శయన్ రామస్య దయితా భార్యా నిత్యం ప్రాణసమాహితా జనకస్య కులే జాతా దేవమాయేవ నిర్మితా సర్వలక్షణ సంపన్నా నారీణాముత్తమా వధూః సీతాప్యనుగతా రామం శశినం రోహిణీ యథా పౌరైరనుగతో దూరం పిత్రా దశరథేన చ శృంగిబేరపురే సూతం గంగాకూలే వ్యసర్జయత్ గుహమాసాద్య ధర్మాత్మా నిషాదాధిపతిం ప్రియం గుహేన సహితో రామో లక్ష్మణేన చ సీతయా తేవనేన వనం గత్వా నదీస్తీర్వా బహూదకాః. ఈ శ్లోకముల తాత్పర్యం, వీరుడైనటువంటి శ్రీరామచంద్రుడు తండ్రి మాటకు కట్టుబడి పితృవాక్య పరిపాలనాదక్షుడై వనవాసమునకై వెడలిపోయెను. స్నేహము వినయ సంపన్నుడు సుమిత్రానందనుడు అయిన లక్ష్మణుడు రామునిపై అన్నగారిపై ఉన్నటువంటి ప్రేమతో రామునితో కూడి అతను వనవాసమునికై బయలుదేరెను. అలా రామునితో కదిలిన లక్ష్మణుడు తన భ్రాతృప్రేమని సౌభ్రాతృత్వాన్ని ప్రకటించెను. శరీరములు వేరు, ప్రాణము ఏకంగా కలిగినది, అయోనిజగా జనకుని కొలువులో జనించినది, సకల లక్షణ సంపన్నురాలు, స్త్రీలలో శ్రేష్ఠురాలు, పతివ్రత అయినటువంటి సీతాదేవి చంద్రుని ఆశ్రయించిన రోహిణి వలె వెంట కదిలెను. ధర్మాత్ముడు నిషాదాధిపతి అయిన గుహుడు వద్దకు సీతాలక్ష్మణ సహితుడై శ్రీరామచంద్రుడు వెళ్ళాడు. అక్కడి నుంచి వనాన్ని గూర్చి నదులను దాటి వనవాసమునకు వెడలెను.